Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Kurnool జిల్లాలో నాలుగు వందల యాభై పోస్టులపై ఇక కసరత్తు అంటే రాష్ట్ర విధానాన్ని ఏం చేస్తున్నారంటే అక్కడ వెరిఫై చేయడం జరుగుతుంది. నాలుగు వందల యాభై పోస్టులు అంటే మరికొంతమందికి ఎస్జిటి పోస్టులు మరియు ఎస్ఏ పోస్టులు ఆ ఒక్క జిల్లాయే కాదండి, అన్ని జిల్లాలకు సంబంధించింది అయితే కనుక ఈరోజు ఫైనల్ లిస్ట్ అయితే కనుక రాబోతూ ఉంది. సో మిగతా వాళ్ళకి కాల్ లెటర్స్ కూడా వస్తాయండి. అన్ని జిల్లాలలో కాల్ లెటర్స్ కానీ లేదు ఆ డిఈఓ ఆఫీసుల నుంచి కూడా వీరికి వెరిఫికేషన్ చేయించుకోవడానికి అయితే కనుక ఖచ్చితంగా వచ్చే అవకాశం, వెసులుబాటు అయితే కనుక వంద శాతం ఉంది. ఎందుకనంటే ఇక బోగస్ సర్టిఫికేట్లకు సంబంధించి, నకిలీ సర్టిఫికేట్లకు సంబంధించి ఇక్కడ సర్కార్ అయితే కనుక ప్రత్యేకమైనటువంటి దృష్టి అయితే కనుక పెట్టింది. సో ఇక్కడ జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు ఐడెంటిఫై చేయండి. వచ్చిన ప్రతి విషయాన్ని కూడా మీకు చాలా విపులంగా స్పష్టంగా నేను చెప్పడం జరుగుతుంది. ఇక వీటికి సంబంధించి వస్తుంది ఏంటంటే అన్ని జిల్లాలకి అంటే రెండు రోజులు ఈ సెలక్షన్ లిస్ట్ పెట్టిన తర్వాత ఈ సెలక్షన్ లిస్టు కూడా మనకి గతంలో కూడా చెప్పారు. సెలక్షన్ లిస్ట్ పెట్టి సెలక్షన్ లిస్ట్ మీద కూడా ఏదైనా అభ్యంతరాలు కనుక ఉంటే ఆ అభ్యంతరాలని రెండు రోజులు కూడా మరి స్వీకరించి ఆ అభ్యంతరాలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు కనుక ఏవైనా వస్తే వాటిని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి అనంతరం కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనుక చాలా స్పష్టంగా కనపడుతుంది. సో అలాగే చాలామంది మిత్రులు ఫోన్లు చేస్తున్నారు. నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా నేను చేస్తానండి. అంటే రేపు ఉదయం, రేపు మీకు ఈరోజు అయితే కనుక దీని మీద నిమగ్నమయ్యారు అన్ని జిల్లాలకు సంబంధించి. ఇంచుమించుగా రేపటికి ఈ కాల్ లెటర్స్ మేబీ నాకు తెలిసినంత వరకు కాల్ లెటర్స్ రేపటికి అయితే కనుక విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైతే బార్డర్లో దగ్గర దగ్గరగా ఉన్నారో అటు ఎస్జిటి అభ్యర్థులు ఇటు చిత్తూరు కానీ కర్నూలు కానీ బార్డర్లో ఉన్నటువంటి ఒక మార్కు రెండు మార్కులు అటు ఇటులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మీరైతే కనుక కొంచెం ధైర్యంగా అయితే కనుక మీరు ఉండొచ్చు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా తెలుసుకోండి, ఓకేనా. ఇప్పుడు మీకు ఈ రత్నం సార్ అన్ని విషయాలను చెబుతున్నాడా లేదా, వాస్తవంగా వస్తున్నాయా లేదా, మీకు జాబితాలు ఈ యొక్క మొదటి జాబితా, రెండో జాబితా, మూడో జాబితా, సో నాలుగో నాలుగో జాబితాను కూడా నేను మీకు చెప్పాను, ఆలోచించేయండి. అలాగే నేను ఇక్కడ అభ్యర్థులకండి నా నా బ్యాచ్లో ఇప్పటి వరకు యాభై ఒక్క మందికి ఓపెన్లో జాబులు వచ్చినాయి. ఫస్ట్ జాబితాలోనే వచ్చినాయి, ఓపెన్లో వచ్చినాయండి. చూసుకోండి కావాలంటే అన్ని ఎస్జిటీలు కానీ ఎస్సీలు కానీ లాంగ్వేజెస్ కానీ ప్రతిదీ కూడా రావడం జరిగింది. సో మిత్రులారా, సార్ నేను కూడా ఇక నుంచి ఈ టెట్లో స్కోరు టెట్ నూట నలభై మార్కుల లక్ష్యంతోనూ Dsc తొంభై మార్కులు అండి, Dsc తొంభై మార్కుల లక్ష్యంతో ప్రతిరోజు కూడా అభ్యర్థులకి ఇప్పటికీ నెలాఖరికి వచ్చేటప్పటికి సెప్టెంబర్కి నేను సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అనేది ఒక కొలిక్కి వచ్చేస్తుంది సిలబస్ అనమాట. అంత చక్కగాను టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడుతున్నానండి. ఒకవేళ మీలో ఎవరైనా సరే నేను లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయాలి సార్ అంటే కనుక ఇది అద్భుతమైన అవకాశం. సో నీకు ఏ సమస్య ఉన్నా కానీ రత్నం సార్ ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి ఆ సమస్యలకు పరిష్కారం చెప్తాడని గుర్తెట్టుకో.